హామీ, మిమ్మల్ని ఉంచుతాం, కంటిన్యూ చేస్తాం, జీతాలు పెంచుతాం అని చెప్పి ఇచ్చిన హామీని విస్మరించడం, దానికి వివరణ లేకపోవడం, దబాయించడం అన్నటువంటి ఖచ్చితంగా ఒక ఘోరమైనటువంటి తప్పిదమే.
యెస్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే దాన్ని భవిష్యత్తులో కూడా సరిచేసుకునే ఉద్దేశం ఉన్నట్టు కనిపించటం.
హ్మ్.
ఇప్పుడు మేము తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వ్యవస్థ వద్దనుకున్నాం, Let them live, వాళ్ళకి ఏదో వేరే ఆల్టర్నేటివ్ ఇస్తాం అంటే వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా నడి రోడ్డు మీద పెట్టేసి ఏమీ తేల్చకుండా వదిలేస్తే కరెక్ట్ అయినటువంటి పద్ధతి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నోటి దగ్గరకు వచ్చిన ముద్దని లాగేయడం కదా సచివాలయ వ్యవస్థ అన్నటువంటిది. ఇవాళ అక్కడ ఆ సర్టిఫికెట్లు ఏమీ ఇవ్వలేనటువంటి పరిస్థితి వస్తే ఇంకా అక్కడ మనం చెప్పినటువంటి అంటే ప్రజలకి చేరువైనటువంటిది అది జగన్మోహన్ రెడ్డి చేశాడా రాజశేఖర రెడ్డి?
అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీ రామారావు గారి టైంలో తీసుకొచ్చారు మండల వ్యవస్థ, ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కొనసాగించారు కానీ కూల్చేయలేదు కదా.
హ్మ్. అవును. అవును.
ఒకళ్ళకంటే ఒకళ్ళు ఇంకా అప్డేటెడ్. ఒకప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే, ఆ తర్వాత కాలంలో జిల్లాల స్థాయిలో వ్యవస్థలు, జిల్లా పరిషత్తులు అవి, ఆ తర్వాత మండల స్థాయికి వచ్చినాయి, పంచాయతీలకు సంబంధించి నడిచినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను ఇంకా దాన్ని ఏమంటారు స్ట్రీమ్ లైన్ చేసుకుని వచ్చి ఒక వ్యవస్థను తెచ్చాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి 2000 మంది ప్రజలకి ఒక వ్యవస్థ, అట్లాగే ప్రతి 50 మంది ఇంటి దగ్గరకు ఒక వ్యవస్థ. ఆ విషయంలో మాత్రం ఈ 100 రోజుల్లో చేసింది పెద్ద తప్పే.
హ్మ్.
అది ఇప్పుడేమనిపించదు, ప్రజలలో అసంతృప్తున్నా ఇప్పుడేమనిపించదు.
హ్మ్. హ్మ్.
నిన్న వరదలప్పుడు గుర్తుకొచ్చారు, అట్లాగే రేపు పొద్దున ప్రతి సమస్య వచ్చినప్పుడు గుర్తుకొస్తారు ఒకటి.
హ్మ్.
రెండవది, ఈ ఇబ్బంది పడినప్పుడు సర్టిఫికెట్ల కోసం తిరుగుతున్నప్పుడు ఆ సమస్యలు బయటకు వస్తాయి అన్నమాట.
అవును. కానీ ఒకటి సార్ ఫైనల్‌గా ఓకే. వ్యవస్థలు రద్దు రద్దు అంటే ఒక అధికారిక ప్రకటన ఉండాలి. అధికారిక ప్రకటన అంటే ఒక జీవో రూపంలో ఏదైనా విడుదల చేయాలి. నెక్స్ట్ ఈ 100 రోజుల తర్వాత ఆ జీవోలు రాబోతున్నాయి. ఎందుకంటున్నానంటే ఒక రేషన్ వెహికల్స్ పక్కన పెట్టినప్పుడు ఒక మీటింగ్‌లో క్యాజువల్‌గా అనేసారు చంద్రబాబు గారు. అవి వేస్ట్, అనవసరం, రేపటి నుంచి అవి అవసరం లేదు అంటూ. ఓకే. మన వరదలకి అవి వాడారనుకోండి. అలాగే ఒక దానికంటే అఫీషియల్‌గా ఒక జీవో ఏం రాలేదు. అలాగే వాలంటీర్ వ్యవస్థ విషయంలో కూడా కానీ సచివాలయ వ్యవస్థలో కొన్ని సౌకర్యాలు తీసేస్తున్నామని కానీ జీవోలు ఏం రాలేదు, అధికారిక ప్రకటన రాలేదు. నెక్స్ట్ ఏమన్నా 100 రోజుల తర్వాత అవి వస్తాయా, లేదంటే ఇంకా అవి అలాగే వదిలేస్తారా?
ఇవి అవుట్ సోర్సింగ్ స్టైల్ అనమాట. వీటిటి వాలంటీర్ వ్యవస్థదైనా వీళ్ళదైనా సరే అవుట్ సోర్సింగ్ ఇయర్లీ కాంట్రాక్ట్ సిస్టమ్ ఇది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.